హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు ఆరో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. అంగళ్ళలో ధరలు చూసుకుంటే ఇవాళ ఇలాంటి ధరలు ఉంటాయని అస్సలు అనుకోలేదండి. ఇంకా ఈరోజు అంగళ్ళలో ముందుగా ఫస్ట్ క్వాలిటీలు తీసుకుంటే రెండు వందల ఎనభై నుంచి రెండు వందల తొంభై, మూడు వందలు, మూడు వందల పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే నడుస్తున్నాయండి ప్రస్తుతానికి. ఇంకా అంగళ్ళకు సంబంధించి టాప్ రేట్ల విషయం చూసుకున్నట్లయితే మూడు వందల ఎనభై అలాగే నాలుగు వందల యాభై రూపాయలతో ప్రస్తుతానికి ఒక లాట్ మాత్రం పడింది. దీనికి మించి ఇంకేదన్నా పెరిగితే కనుక కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ఇది ప్రస్తుతానికి అంగళ్ళకు సంబంధించినటువంటి టమాటా ధరల వివరాలు. ఇంకా ఈ వీడియోకి లైక్ లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టేసేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మరో వీడియోలో మొలకల చెరువుకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయనేసి తెలియజేస్తాను. ఈ వీడియో ఇంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.